నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, గుంటూరు జిల్లా పేరు చెప్పగానే గుంటూరు కారంఘాటు పలనాటి పౌరుషం కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గుంటూరు జిల్లాది ప్రత్యేక స్థానమని చెప్పాలి. రాష్ట్రంలో ఈ జిల్లాకు రాజకీయంగా గుర్తింపు ఉంటుంది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఏకంగా పదిహేడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఉభయ గోదావరి జిల్లాల తరహాలోనే ఈ జిల్లాల్లో ఓటరు ఎటు మొగ్గితే ఆ పార్టీకి అధికారం ఖాయమని చెప్తూ ఉంటారు. గుంటూరు జిల్లా ప్రజలు ఇచ్చే తీర్పును బట్టి అధికారం చేపట్టబోయే పార్టీలను అంచనా వేస్తూ ఉంటారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ గుంటూరు జిల్లాలో అత్యధిక స్థానాలు సాధించిన పార్టీనే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఈ జిల్లాలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో TDP అత్యధికంగా పదమూడు చోట్ల విజయం సాధించగా YSRCP నాలుగు సీట్లకే పరిమితమైంది. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పదిహేను నియోజకవర్గాల్లో YSRCP విజయం సాధించగా రెండు చోట్ల TDP గెలుపొందింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికార వైసీపీకి షాక్ తప్పదని సర్వేలు చెప్తున్నాయి. గుంటూరు జిల్లాలో వేమూరు, తాటికొండ, ప్రత్తిపాడు, పెదకూరుపాడు, మంగళగిరి, పొన్నూరు, తెనాలి, సత్తెనపల్లి, చిలకలూరుపేట, వినుకొండ, బాపట్ల, నర్సరావుపేట, రేపల్లె, గురజాల, మాచర్ల, గుంటూరు ఈస్ట్, గుంటూరు వెస్ట్ సీట్లున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం పదహారు స్థానాల్లో తెలుగుదేశం పోటీ చేస్తుంది. తెనాలి నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ అభ్యర్థి మాజీ స్పీకర్ నాదెండ్ల మనోహర్ బరిలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చిలకలూరుపేట నుంచి పోటీ చేసి గెలిచిన మంత్రి విడదల రజనీకి అక్కడ వ్యతిరేకత ఉంది. దీంతో నియోజకవర్గం మారి గుంటూరు వెస్ట్ నుంచి రజనీ బరిలో దిగుతున్నారు. అలాగే మాజీ హోంమంత్రి మేకతోటి సుచరిత కూడా నియోజకవర్గం మారారు. ఆమె ప్రత్తిపాడు నుంచి వెళ్లి తాడికొండ నుంచి పోటీ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ లోక్సభ స్థానాలకు మే పదమూడున ఎన్నికలు జరగనుండగా జూన్ నాలుగున ఫలితాలు వెల్లడి కానున్నాయి. TDP, జనసేన, బీజేపీ కూటమి ఈసారి అత్యధిక స్థానాలు గెలుచుకోవటం గ్యారంటీ అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో TDP పద్నాలుగు సీట్లు, జనసేన ఒక చోట, వైసీపీ రెండు చోట్ల విజయం సాధించవచ్చని తెలుస్తుంది. రాజధాని అమరావతి కొలువైన తాడికొండ నియోజకవర్గం నుంచి కూటమి అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే TDP నేత తెనాలి శ్రవణ్ కుమార్, వైసీపీ అభ్యర్థి మేకతోటి సుచరిత పోటీలో ఉండగా ఈసారి ఎడ్జ్ అయితే తెనాలి శ్రవణ్ కుమార్కే ఉందని మా మెటా న్యూస్ సర్వేలో తేలింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠ రేపుతున్న మంగళగిరిలో TDP అభ్యర్థి నారా లోకేష్ ఘన విజయం సాధించడం ఖాయమని సర్వేలన్నీ కుండ బద్దలు కొడుతున్నాయి. ఇక పెదకూరుపాడులో భాష్యం ప్రవీణ్ విజయం సాధించే అవకాశం ఉంది. పొన్నూరు TDP అభ్యర్థి ధూళిపాల నరేందర్, వేమూరులో TDP అభ్యర్థి నక్కా ఆనందబాబు, రేపల్లిలో TDP అభ్యర్థి అనగాని సత్యప్రసాద్, తెనాలి నుంచి జనసేన అభ్యర్థి నాదెండ్ల మనోహర్ గెలవనున్నారు. గుంటూరు వెస్ట్ నుంచి TDP అభ్యర్థి గల్లా మాధవి మంత్రి విడదల రజనీని ఓడించనున్నారు. గుంటూరు ఈస్ట్ నుంచి TDP అభ్యర్థి మహమ్మద్ నజీర్, ప్రత్తిపాడు నుంచి TDP అభ్యర్థి రామాంజనేయులు, చిలకలూరుపేట నుంచి TDP అభ్యర్థి పత్తిపాటి పుల్లారావు గెలవబోతున్నారు. నర్సరావుపేట నుంచి TDP అభ్యర్థి చదలవాడ అరవింద బాబు విజయం సాధించనున్నారు. సత్తెనపల్లి నుంచి TDP అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణకి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గురజాల నుంచి TDP అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు, మాచర్ల నుంచి TDP అభ్యర్థి జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గెలవనున్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో వైసీపీ గెలవబోయే స్థానాల విషయానికి వస్తే బాపట్ల నుంచి వైసీపీ అభ్యర్థి కోన రఘుపతి, వినుకొండ నుంచి వైసీపీ అభ్యర్థి బొల్లా బ్రహ్మనాయుడు గెలవనున్నారని మా మెటా న్యూస్ సర్వేలో తేలింది. ఇక్కడ చూస్తే ముగ్గురు మంత్రులున్నారు. అందులో ముగ్గురు ఖచ్చితంగా ఓడిపోతారని సర్వే అంచనా వేసింది. ఇందులో వేమూరు ఎస్సీ రిజర్వ్డ్ సీట్ నుంచి మంత్రి మేరుగ నాగార్జున, చిలకలూరుపేటకు చెందిన విడదల రజని, ఇక మరో మంత్రి అంబటి రాంబాబు సత్తెనపల్లిలో ఓడిపోతారని సర్వే పేర్కొంది. ఈ మూడు సీట్లు TDP పరమవుతాయని సర్వే తేల్చింది. ఈసారి గుంటూరు జిల్లాలో వైసీపీకి హ్యాండ్ ఇస్తుందన్న చర్చ అయితే నడుస్తుంది. మరి అసలు ఎన్నికల్లో ఏం జరగబోతుందో జూన్ నాలుగు వరకు వేచి చూడాల్సిందే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పదిహేను చోట్ల వైసీపీ గెలవగా జిల్లాలో కేవలం రేపల్లె నుంచి అనగాని సత్యప్రసాద్, గుంటూరు వెస్ట్ నుంచి మద్దాలగిరి TDP నుంచి గెలిచారు. ఆ తర్వాత గిరి వైసీపీ పంచన చేరారు. ఈసారి ఫలితాలు రివర్స్ అవుతాయని మా మెటా న్యూస్ సర్వేలో తేలింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి.